అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు విడుదల చేస్తూ వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు, అంటే ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఒక్కొక్క మహిళకు కూడా అందజేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి 1500 రూపాయల పథకాన్ని గత 2 నెలల ముందే అమలు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించలేకపోయింది. మరి దీనికి అనేక కారణాలు ఉన్నాయి. సాంకేతిక కారణాలు ఓ పక్క, మరి నిధుల కొరత ఓ పక్క, అలాగే మనకు రేషన్ కార్డులు లేక చాలామంది మహిళలు తగ్గిపోతారు, ఈ పథకానికి సంబంధించి లబ్ధి పొందలేకపోతారని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే గతంలో ఈ పథకాన్ని వాయిదా వేసింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయడంతో లబ్ధిదారుల సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మహిళలకు ఇప్పుడు ఎట్టకేలకు ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు 7200 కోట్ల రూపాయల వరకు కూడా అవసరం అవుతాయని, దాదాపు 60 లక్షల మందికి పైగా మహిళలు అర్హత కలిగినటువంటి వారు ఉన్నారని, వీరందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే. అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ 1500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది చాలా మంచి నిర్ణయం. ఇది తాజా అప్డేట్. గతంలో ఒక్కరికే ఇస్తామని చెప్పారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా చూస్తే మనకు ఒక్కరికే మాత్రమే ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే గతంలో చెప్పింది. మరి దానికి అనుగుణంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇందులో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కానీ ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఈ పథకాన్ని ఏ తేదీ నుంచి ప్రారంభిస్తున్నారు, దరఖాస్తులు ఎప్పటి నుంచి స్వీకరిస్తారు, మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారా అనే వివరాలని కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ రెండు అప్డేట్స్ అనేటివి తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ రెండు అప్డేట్స్ కనుక మీరు చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెండు అప్డేట్స్ తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈ వివరాలని కూడా నేను కంప్లీట్గా ఇక్కడ మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంటుంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ALL all అనే ఆప్షన్ పైన నొక్కితే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురాబోతుంది. మరి ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలా పథకాలను విడుదల చేసింది. మహిళలు కానీ, రైతులు కానీ, మిగిలినటువంటి వారంతా కూడా లబ్ధి పొందడం జరిగింది. మరి తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి అతిపెద్ద హామీ, మరి ఈ పథకం ద్వారా మహిళలు ఆర్థికంగా ఎంతో లాభపడవచ్చు. మరి ఆర్థికంగా ఈ యొక్క డబ్బులు కనుక ప్రతి నెలా కూడా ప్రభుత్వం ఇస్తే మనకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, మరే ఇతర అవసరాలకు కానీ, కుటుంబ అవసరాలకు కానీ ఈ యొక్క పథకం అనేది చాలా ఉపయోగపడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మనకు వెల్లడించి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అర్హులేనని చెప్పి దాదాపు 7200 కోట్ల రూపాయల వరకు కూడా ఈ పథకానికి అవసరమవుతాయని చెప్పి ప్రభుత్వం అంచనా వేసి ఈ పథకాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు చెప్పినట్లుగా నేను గతంలో కూడా చాలా వీడియోస్లో అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు తాజా సమాచారం చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అంటే ప్రతి మహిళ అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళల్లో మనకు గత నెలలో మనకు వయసును తగ్గించడం జరిగింది ప్రభుత్వం. ఎందుకంటే 50 సంవత్సరాలకే వీరందరికీ కూడా పింఛన్ ఇస్తామని చెప్పారు కాబట్టి గతంలో 18 నుంచి 59 సంవత్సరాలు ఉంటే ఇప్పుడు 18 నుంచి 50 సంవత్సరాలకు వయసు అనేది తగ్గించడం జరిగింది. 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలు. మరి 50 సంవత్సరాల తర్వాత పింఛన్ రూపంలో వారికి ప్రతి నెల కూడా 4000 రూపాయలు వస్తుంది. కాబట్టి మనకు ఇప్పుడు ఈ యొక్క వయసు అనేది తగ్గించేశారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలుగా ఉండి 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులేనమాట. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున పొందడానికి మీకు అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా మీకు ప్రతి నెల 1500 రూపాయలు రావాలి అంటే గతంలో ఇంట్లో ఒకరికి మాత్రమే ఇస్తామని చెప్పారు. అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పి గతంలో చెప్పారు. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేదు. ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా, అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. మీ ఇంట్లో మీరున్నా, మీ పిల్లలున్నా, ఎవరున్నా కానీ 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకానికి 7200 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించి 7200 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి మనకు ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరి. ఇక గతంలోనే ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి చూసినా కానీ గతంలో మనకు అనేక రకాల సాంకేతిక కారణాలు, దాంతోపాటుగా చాలామంది మహిళలకు రేషన్ కార్డులు లేకపోవడం, మరి అటువంటి ఇబ్బంది ఉందని చెప్పేసి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి రేషన్ కార్డులన్నింటినీ కూడా పంపిణీ చేయడం జరిగింది. అంటే కొత్త రేషన్ కార్డులు దాదాపు 10 లక్షల మందికి పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అందించడం జరిగింది. మరి ఈ విధంగా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ఎట్టకేలకు ప్రారంభించడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దరఖాస్తులు స్వీకరించి అర్హతలను పరిశీలించి మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ration card, Aadhaar card, bank account జిరాక్స్తో మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ప్రభుత్వం ఇంకా అధికారికంగా పలానా తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ఇంకా చెప్పలేదు. మరి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ప్రభుత్వం కనుక ఆదేశాలు జారీ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో ఇద్దరుంటే 2 దరఖాస్తులు చేసుకోవచ్చు, ముగ్గురున్న 3 దరఖాస్తులు చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో మీ ఇంట్లో మీరు వితంతు పెన్షన్ కానీ వృద్ధాప్య పెన్షన్, అంటే వృద్ధాప్య పెన్షన్ కిందకి రాదు, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ పెన్షను, నాలాంటి వికలాంగుల పెన్షన్ ఎవరైనా పొందుతూ ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. ఈ పథకంలో నుంచి మిమ్మల్ని తీసేస్తారు. ఎందుకంటే మీకు ప్రతి నెల కూడా పెన్షన్ రూపంలో 4000 రూపాయలు వస్తుంది కాబట్టి పెన్షన్ తీసుకున్నటువంటి వారికి ఈ పథకం అనేది వర్తించదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. మీ ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు అందించడం జరుగుతుంది. ప్రతి మహిళ కూడా ఈ 1500 రూపాయలు తీసుకుని ఏదో ఒక చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 7200 కోట్ల రూపాయలను కేటాయిస్తూ మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తులు స్వీకరించి ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి పరిశీలించి వారిని ఎంపిక చేసి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందిస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి మీరు అందరూ కూడా అర్హులేనన్నమాట. ఇవన్నీ కూడా చేసుకోండి. కానీ ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు మీరు చేసుకోవాలి. ఈ రెండు పనులు మీరు చేసుకుంటేనే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకం అనేది వస్తుందన్నమాట. లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఆ రెండు పనులు ఏంటని చూస్తే మొట్టమొదటిగా మీరు ఈకేవైసీ చేయాలి. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం లేదా రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈ ఈకేవైసీని నెల 30 వరకు కూడా ప్రభుత్వం సమయం ఇచ్చింది. మరి సమయం చాలా తక్కువగా ఉంది. మరి నెల 30 తారీఖు లోపు మీరు ఈ నవంబర్ 30 లోపు మీరు వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే మళ్ళీ కూడా మీరు డిసెంబర్ నెలలో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. మరి వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. నెల 30 తారీఖు లోపు ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక రెండో చూసుకుంటే మనకు ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇప్పటికే చాలామంది మహిళలకు ఎన్పిసిఐ లింక్ ఉంది. మరి ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోవడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కలిగి ఉన్నటువంటి వారు మీరు అకౌంట్ నెంబర్ అవన్నీ కూడా అప్డేట్ చేయించుకుని ఈకేవైసీ మరియు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ఆడబిడ్డ అనేది డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి జనవరి నుంచి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున పైసలు డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 60 లక్షల మందికి పైగా మహిళలు అర్హులని 7200 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇది మరి అప్డేటు. వీడియోని ఒక లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.